గత పదిహేను సంవత్సరాలుగా దాతల సాయంతో అనాథుల సేవలో తరిస్తున్న అమ్మా నాన్న అనాథ ఆశ్రమం. ఇరవై రోజులుగా ఆశ్రమంలో ఉంటున్న శ్రీశైలం అనే ఓ వృద్ధుణ్ణి తన కుటుంబీకుల చెంతకు చేర్చింది. సెప్టెంబరు నాలుగున సూర్యాపేట జిల్లా సంక్షేమ అధికారి కార్యాలయం వారు పద్దెనిమిది మంది అనాథ అభాగ్యులను అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకురాగా వారిలో శ్రీశైలం అనే ఈ పెద్దాయన కూడా ఉన్నాడు. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న మల్లేశంకు ఆశ్రమంలో వైద్యమందించగా కాస్త ఆరోగ్యం మెరుగుపడడంతో కుటుంబం వివరాలు తెలుపగా ఆశ్రమ సిబ్బంది సెప్టెంబర్ ఇరవై ఒకటిన శ్రీశైలం చెప్పిన చిరునామా ప్రకారం చౌటుప్పల్ మండలం సంస్థాన్ నారాయణపూర్లోని వారి నివాసానికి తీసుకువెళ్లి భార్యా కొడుకుకు అప్పగించారు. శ్రీశైలంను సొంతవారి చెంతకు చేర్చినట్టుగానే అమ్మా నాన్న అనాథాశ్రమంలో మతిస్థిమితం కోల్పోయి రోడ్లపై తిరుగుతున్న అనాథులను వారి కుటుంబీకులకు అప్పగిస్తుందంటే దాతలైన మీరందిస్తున్న సంపూర్ణ సహకారం వల్లనే. ఆశ్రమంలో జీవిస్తున్న మిగతా అనాథులు కూడా వీలైనంత త్వరగా సొంతవారి చెంతకు చేరుకుంటారని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం కోరుకుంటుంది.